హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సిద్దిపేట డీసీసీ రేసులో రఘువర్ధన్ రెడ్డి సుమారు 2 దశాబ్దాలుగా కాంగ్రెస్ తోనే ప్రయాణం. ఎన్ఎస్యుఐ నుండి రాజకీయ ప్రస్థానానికి శ్రీకారం. గాడిపల్లి ఫౌండేషన్ పేరిట ప్రజలకు చేరువ. సీఎం రేవంత్ రెడ్డి మదిలో గాడిపల్లి రఘువర్ధన్ రెడ్డి పేరు. ఖచ్చితంగా ఏదైతే పార్టీ గురించి పనిచేస్తారో ఖచ్చితంగా వారికి అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే ఈనాడు పార్టీ బలోపేతానికి 2 దశాబ్దాలుగా కృషి చేస్తున్నారంటే అది నిజానికి మర్చిపోలేనటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో పార్టీకి చేస్తుంటారు. కాబట్టి ఈనాడు పార్టీలో పనిచేసేటటువంటి వ్యక్తులను గౌరవించుకోవాలి, మంచి స్థానాలను వారికి కల్పించాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతాను. సో దానిపైన రఘువర్ధన్ రెడ్డి గారికి మరి రాజకీయ అవకాశాలు, రాజకీయాల్లో మంచి అవకాశాలు, యువతను చైతన్యవంతం చేస్తూ యూత్ పాలిటిక్స్ చేస్తూ ఎన్ఎస్యుఐ నుంచి మరి ఎంతో మంది యూత్ ని మోటివేట్ చేస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి ఆ నేతకి రేవంత్ రెడ్డి గారు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో కాంగ్రెస్ పార్టీలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షతలను అతి త్వరలో మారుస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పెద్దల నుండి అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇటీవల నూతన టీపీసీసీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికైన బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయాలనే ఆలోచనలో భాగంగా జిల్లా అధ్యక్షులను మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే పార్టీలో చేరి అక్కడెక్కడ వెళ్ళిపోయేటటువంటి వారు ఉంటారు, కానీ ఈనాడు పార్టీ గురించే పనిచేస్తున్నటువంటి వారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుతాను. మూసీ బాధితుల జీవితాలతో ప్రతిపక్షాలు ఆడుకుంటున్నాయి. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నాలాలు మునిగి ప్రజలు అష్ట కష్టాలు పడ్డారు. నిర్వాసిత కుటుంబాలను అన్ని విధాలా ఆడుకుంటాం, మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఏదైతే వరదల కాలంలో మరి మూసి కాలువ నీళ్లతోని కూడా ప్రజలు ఇబ్బంది పడ్డారు. సో అది తొలగించే క్రమంలోనే మరి ఈనాడు ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా కొంతమందిని కొన్ని ఇల్లులు డిమాలిష్ చేయడం జరుగుతుంది. కానీ ఉన్నటువంటి ఇతర ప్రజలకి సంతోషకరంగా ఉండే విధంగా ఏ విధంగా మరి ఆ వరదల కారణంగా ఇబ్బంది పడేటటువంటి ప్రసక్తిగా ఉండదు. సో ఆ దిశగా ఆ కోణంలో మేము హైడ్రా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము. హైడ్రాలో భాగంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కానీ ఈ హైడ్రా అనేది ప్రజలు బాగు కోసమే మేము ఈనాడు తీసుకురావడం జరిగిందని పొన్నం ప్రభాకర్ చెబుతూ నిరుపేదలను ఖచ్చితంగా ఆడుకుందాం, డబుల్ బెడ్రూమ్లు కూడా ఇస్తామన్నట్టుగా అక్కడ పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం జరిగింది. నన్ను చంపేందుకు ప్లాన్ చేస్తున్నారు, ఇద్దరిని పట్టుకున్న పోలీసులు, వారి ఫోన్లో రాజాసింగ్ ఇంటి ఫోటోలు రెక్కిని గ్రహించి పోలీసులకు అప్పగింత. ఈనాడు రాజాసింగ్ కూడా బీజేపీలో ఒక కీలక నేత, మంచి పేరు ప్రతిష్టలు పొంది మరి అక్కడ ఉన్నటువంటి ఆ మైనార్టీలో కూడా ఏమాత్రం భయపడకుండా గోరక్షణ గో సంరక్షకుడిగా కొంతమంది ముస్లిం మతస్థులు ఏదైతే గో మాంసాలను విక్రయించే వారు ఉంటారో వాటికి మంచి మొగుడిగా దిట్టగా మరి రాజాసింగ్ ఉన్నారు. అదేవిధంగా ఎన్నో కార్యకలాపాలు హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ ఈనాడు అక్కడ ఉన్నటువంటి హిందువులకు అండగా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఈనాడు తన పైన దాడులు చేయడం కానీ అదేవిధంగా హత్య ప్రయత్నాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. సో ఆ దృష్ట్యా మరి తన ఫోటోలో తన ఫోన్లో తన ఇంటి ఫోటోలు రావడం సో అది చర్చనీయాంశంగా మారింది. అతని పైన చర్యలు తీసుకొని ఏదైతే దుండగులు ఉంటారో మరి ఏ విధంగా కూపీ లాగేటటువంటి ప్రయత్నం చేసి సో అది ఎవరి వల్ల జరుగుతుంది అనే దాని మీద ఫోకస్ పెట్టి వారిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా పటిష్ట బందోబస్తు కూడా రాజాసింగ్ గారికి రాజాసింగ్ ఇంట్లో ఇంటి పరిసరాల్లో ఫోర్సెస్ ని కూడా, సెక్యూరిటీ ఫోర్సెస్ ని ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాం. హైడ్రా కూల్చివేతలపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులకు హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలని ఎద్దేవా చేశారు. హైదరాబాద్ హైదర్ షా కోర్టులో మూసి హైడ్రా బాధితుల ఇండ్లను ఎమ్మెల్యే హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి నేతృత్వంలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు పేదలకు ఇండ్లు లేకుండా చేయడమే రేవంత్ లక్ష్యంగా ఉందన్నారు. ఏదైతే కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి కట్టుకున్న ఇల్లు చెరువు కుంటలో ఉందని సంచలన కామెంట్స్ చేశారు. ఆయన తమ్ముడు ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని, వాటిని కూల్చి ఆ తర్వాత పేదల ఇండ్లు జోలికి రావాలంటున్నారు. రేవంత్ రెడ్డి ఏదో శుద్ధ పూస లెక్క మాట్లాడుతుండు. కొడంగల్లో ఆయన కట్టుకున్న ఇల్లే చెరువుల కుంటలో ఉన్నదని చెప్పేసి ఇక్కడ హరీష్ రావు గారు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా అయితే నేను హరీష్ రావు గారు అక్కడ వెళ్ళడం జరిగింది మూసి ఆ ప్రాంతంలోకి. మరి అక్కడ డెవలప్మెంట్ లో భాగంగా ఇల్లులు కూలగొట్టడం, సో అక్కడ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో అక్కడికి వెళ్తూ మేము మీకు అండగా ఉంటామన్నట్టు హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. సో రేవంత్ ఇల్లు చెరువు కుంటలోనే ఉన్నది, శుద్ధపూస మాటలు ఆపి దాన్ని కూలగొట్టు అని చెప్పి హరీష్ రావు గారు ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం. వాస్తవానికి మరి ఆ విధంగా సొంత ఇల్లు నీతులు చెప్పేటటువంటి అతనే ఈనాడు తప్పులు చేసుకుంటూ ఈనాడు పార్టీ నాయకులకు ఒకలాగా, పేద ప్రజలకు ఒకలాగా ఉండడం ఎంతవరకు కరెక్ట్? సో ముందుగా మీ ఇల్లులు కూలగొట్టుకొని పేదల మీదకి వస్తే అప్పుడు బాగుంటది అని చెప్పేసి హరీష్ రావు గారు అన్నారు. అది వాస్తవమే. మరి ఈనాడు పేదలకు ఒకలాగా, పార్టీ నాయకులకు ఒకలాగా, ఆ పార్టీ అధినేత అయినటువంటి మరి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు తమ్ముడి ఇల్లు FTL లో ఉండడం, మరి రేవంత్ రెడ్డి ఇల్లు కూడా చెరువు కుంటలో ఉందని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. సో ఏ విధంగా మరి ఇది హైడ్రాను ముందుకు తీసుకొచ్చి వారి ఆస్తులకు మాత్రం ఒకలాగా, ఇతరుల నిరుపేదల ఆస్తులు ఒకలాగా అన్నట్టుగా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈనాడు అదే విధంగా కొనసాగితే హైడ్రా మీద ప్రజలు ఈనాడు కోపోద్రిక్తులై ఈనాడు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. హైడ్రాని మరి ప్రజలు స్వాగతించుకుంటూనే ఉన్నారు. కానీ ఈనాడు హైడ్రా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకి కాంగ్రెస్ నాయకులకు ఒకలాగా, పేద ప్రజలకు ఒకలాగా వర్తిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం మాత్రం తెలంగాణ రాష్ట్రంలో చేస్తారు. ముందు నీ ఇల్లు కూల్చుకో, ఆ తర్వాతే పేదల ఇండ్లు వద్దకురా. కొడంగల్లోని ఎక్కడున్నదో అందరికీ తెలుసు, నీ ఇల్లు ఎక్కడుందో అందరికీ తెలుసు. పేదల ఇండ్లపై నువ్వు కక్ష కట్టినావు, ప్రజలను రోడ్డు పాలు చేసి డెవలప్ చేస్తుండోయింది. హామీల అమలుకు పక్కదారి పట్టిస్తున్నావు, మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. ఏదైతే హామీలని ప్రజలు ముందుకు తీసుకురాకుండా హైడ్రా అనేది ఒకటి ముందుకు తీసుకొచ్చి ఉన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నా ఉన్నట్టు హరీష్ రావు చెప్పడం జరిగింది. ఎంత డైవర్షన్ పాలిటిక్స్ చేసినా కానీ ఈనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోరు. ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తే తనను గుండెల్లో పెట్టుకుంటారు. ఈనాడు అవినీతి కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన, కలెక్టర్ల అనుమతులతో తహసీల్దార్లపై కేసులు, సామాన్యులకు మేలు జరిగేలా చూస్తున్నాం. రెవెన్యూ ఉద్యోగుల కోసం ట్రైనింగ్ సెంటర్లు, పటిష్ట పారదర్శకమైన ఫ్రేమ్ వర్క్ తో వెళ్తున్నాం. కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి న్యాయం చేస్తాం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. నిజంగా ఈనాడు తహసీల్దార్లు ఉన్నటువంటి అవినీతి అధికారుల వల్ల కూడా రెవెన్యూ వ్యవస్థ క్షీణించిపోయింది. అవినీతి అధికారుల వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కోట్ల రూపాయలు కండిపడుతుంది ఆదాయానికి. అక్రమంగా కన్స్ట్రక్షన్లు జరుపుకుంటూ, అక్రమంగా లేఅవుట్లు జరుపుకుంటూ ఉన్నటువంటి అవినీతి అధికారులకు లంచాలు తీసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రం గవర్నమెంట్ భూములు కబ్జాలు అవడం మనం చూస్తున్నాం. సో ఉన్నటువంటి అవినీతి రహిత రెవెన్యూ శాఖను ముందుకు తీసుకొస్తామని పొంగులేటి గారు చెప్తున్నారు. సో పొంగులేటి గారు తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి ఏ విధంగా అధికారులు కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, గ్రామ రెవెన్యూలో ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఉన్నటువంటి చలాన్ల రూపంలో గవర్నమెంట్కి ట్యాక్స్ ఏ రూపంలో వస్తుంది, ఎన్ని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, పర్మిషన్ ఎంతకు తీసుకుంటున్నారు, ఎన్ని ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, లేఅవుట్ల పర్మిషన్లు వస్తున్నాయా లేవా, ఎంత గవర్నమెంట్కి ఆదాయం వస్తుందో ఒకసారి ప్రతి గ్రామాల వారీగా సర్వే చేసి ఒకసారి తెలుసుకోండి. ఎంత అవినీతి జరుగుతుందో ఈ రెవెన్యూ వల్ల, ఉన్నటువంటి అవినీతి అధికారుల వల్ల ఒకసారి మీకు కూడా తెలుస్తుంది. మహిళల సమాఖ్యల ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులు, మహిళలకు బస్సుల్లో ఫ్రీ జర్నీ, ఆ బస్సులు వారికి అప్పగించేలా ప్రణాళికలు. సో ఈనాడు మహిళా కండక్టర్లు కూడా ఈనాడు ఎంతో మంది ఉద్యోగాల అవకాశాలు రావడం జరిగింది. ఈనాడు మహిళలకు ఫ్రీ బస్సు జర్నీలో భాగంగా ఒక దిక్కు ఆర్టీసీ లాస్ట్ లో ఉందనుకుంటానే మరి మహిళలకి ఫ్రీ బస్సు పథకాన్ని ముందుకు తీసుకురా, ఫ్రీ బస్ ని స్కీమ్ ని ముందుకు తీసుకురావడం జరిగింది రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో. సో ఈనాడు ఎన్నో బస్సులు మరి ప్రజలకి అన్ని అందుబాటులో ఉండే విధంగా మరిన్ని బస్సులు కూడా ముందుకు తీసుకెళ్తాం. గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడైతే బస్సులు లేవు ఈనాడు ఆర్టీసీ కార్మికులకు ఉద్యోగ అవకాశాలు అంటే కూడా మనం చూస్తున్నాం. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి. వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తాం. వాక్ టు వర్క్ పద్ధతిలో ఉపాధి, మూసి బాధితులందరికీ న్యాయం, ఇల్లు కోల్పోతున్న వారికి డబుల్ ఇండ్లు, స్వయం సహాయక సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇస్తాం. ఫస్ట్ అవన్నీ ఇచ్చి కూలగొట్టురు. ఎందుకంటే ఈనాడు కూలగొట్టినాక పరిస్థితులు వేరేలా ఉంటాయి, అంత ఎరుకున్న ముచ్చట ప్రజలకి. ఏదైతే మీరు అంటారో వాక్ టు వర్క్ పద్ధతి అని, మూసి బాధితులందరికీ న్యాయం, ఇల్లు కోల్పోతున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఫస్ట్ ఇవ్వండి, సహాయం సహాయక సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇవ్వండి. ఫస్ట్ మూసి రివర్ ఫ్రంట్ బోర్డుతో ముందుకు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తాం. పక్కా ప్రణాళిక ఫస్ట్ ముందుకు ఇచ్చి ప్రజలకి ముందుగా ఇచ్చి కూలగొట్టుడు స్టార్ట్ చేయండి. అప్పుడు ప్రజలు కూడా వారి పని సరే డెవలప్మెంట్లో కూలిపోతున్నాయని అనుకుంటారు. మార్కెట్ వాల్యూ ఎట్లుంది దాని ప్రకారంగా కట్టిస్తే బాగుంటుంది. హైదరాబాద్ విశ్వనగరంగా మార్చే క్రమంలో రేవంత్ రెడ్డి సర్కార్ చేపట్టిన మూసీ సుందరీకరణ కార్యక్రమం ఇప్పుడు సర్వత్రా ఆందోళనలు, అపోహలు చుట్టుముట్టాయి. ప్రజల్లో నెలకొన్న ఆందోళనలు, అపోహలను విస్తృతి చేసేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా మున్సిపల్ శాఖ principal secretary Dana Kishore, HYDRAA commissioner Ranganath September 28న press meet పెట్టగా దాని మీద వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే శ్రీధర్ బాబు గారు ఆ ప్రజలకు అన్యాయం అయితే మేము ఏం చేయం, సో వారికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, సహాయం సహాయక సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇస్తామంటారు కదా, ముందుగా అవన్నీ ఇచ్చి కూలగొడితే బాగుంటుంది, పేదలకు కూడా భరోసా ఇచ్చినట్లు ఉంటుంది. శ్రీధర్ బాబు గారు పేదలకే రూల్స్, ఇది కార్టూన్ చూసుకోవచ్చు. కొడంగల్ మా సారు రెడ్డి కుంటలో ఇల్లు కట్టుకుంటాడు, ఆయన తమ్ముడు దుర్గం చెరువు FTL లో కట్టుకుంటాడు, ఇదేంది రూల్స్ ప్రజలకే కానీ మా సార్లకు కావని తెలుసుకో హరీష్ సారు. సో ఇట్లా ప్రశ్నించడం జరుగుతుంది. హరీష్ సార్కు చెప్తున్నారు. సో హరీష్ సార్ కూడా అదే ప్రశ్నిస్తున్నాడు, తమ్ముడు FTL ఉంటుంది, నీదేమో చెరువు కుంటలో ఇల్లు ఉంటుంది, మరి ప్రజల మీద మీరు బుల్డోజర్లు ఎందుకు తీసుకు, ఫస్ట్ ముందుగా మీ ఇల్లులు కూడా కొట్టుకొని తర్వాత ప్రజలకు నీతులు చెప్తున్నారు కానీ అని చెప్పేసి ఇక్కడ కార్టూన్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలారా, ఇది మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.